నేషనల్ హైవే మంగళగిరి గుంటూరు నగరాల మధ్య, అదేవిధంగా గుంటూరు విజయవాడ నగరాల మధ్య ఈ నేషనల్ హైవే వల్ల ఎన్నో ప్రయోజనాలు ఏర్పడ్డాయి. ట్రాఫిక్ రద్దీ క్లియర్ అవుతుంది. ఈ విజయవాడ నుంచి చిలకలూరిపేట వరకు ఈ హైవే మీరు చూస్తున్నారు. ఈ హైవే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, వన్ వే ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మంగళగిరిలో కార్పొరేషన్గా మారిన సందర్భంగా కార్పొరేషన్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, బిల్డింగులు ఏర్పాటు చేశారనమాట. దీనివల్ల ఏంటంటే ఇక్కడ నగరపాలక సంస్థ అభివృద్ధి పదంలో పయనిస్తుంది. ఎప్పుడైతే మనకి రోడ్లు ఇవన్నీ విశాలంగా వేసినట్లయితే, రవాణా సదుపాయం కరెక్ట్గా ఉన్నట్లయితే మనకి విశేషమైన వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. తద్వారా ప్రయాణికులకు కూడా వసతి సౌకర్యం కూడా ఉంటుంది. ఏదైనా సరే ఈ రోడ్లు ఇంత విశాలంగా ఉండటానికి కారణం మాజీ ప్రధాని వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వెంకయ్య నాయుడు గారు సమచతుర్భుజి రహదారుల వ్యవస్థ అని ఒక పథకం ప్రకారం ఆ పథకంలో భాగంగా ఈ రోడ్లకి సమచతుర్భుజి వ్యవస్థ అని పెట్టి ఇట్లా వన్ వే ట్రాఫిక్ ఇలా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ట్రాఫిక్ సమస్య తీరిపోయిందనమాట. ఏదైనా సరే విజయవాడ నుంచి చిలకలూరుపేట వెళ్ళే ఈ హైవే మంగళగిరి మీదుగా వెళ్తుంది. ఈ విధంగా మంగళగిరి కార్పొరేషను అభివృద్ధి పదంలో పయనిస్తుందంటే సందేహం లేదు. మంగళగిరి కొండ కూడా ఎత్తైన కొండ ఇక్కడ ఉంది. అదేవిధంగా మంగళగిరి గాలిగోపురం వ్యాపార కూడలుగా చేనేత వర్గాలకి ఎంతో విలువైన వ్యాపార కూడలుగా ఇక్కడ ఉంది, ప్రసిద్ధి చెందింది. జాతీయ స్థాయిలో చేనేతకి మంగళగిరి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒకప్పుడు చిన్న చిన్న పూరిళ్ళు, పెంకిటిళ్ళు ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్గా అపార్ట్మెంట్ల వ్యవస్థ వచ్చింది. పచ్చని చెట్ల మధ్య అపార్ట్మెంట్లు చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ఈ సమచతుర్భుజి రవాణా వ్యవస్థ నేషనల్ హైవే ఎంతో ఉపయుక్తమైందని చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే మంగళగిరి బైపాస్ అంటారు ఈ రోడ్డుని. ఇలా ఈ బైపాస్ రోడ్డు వల్ల ఎన్నో మార్గాల వల్ల ఉపయోగంగా ఉంటుంది. ఇక్కడ స్థానికులకు కానీ గుంటూరు విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఎంతో ఉపయుక్తమైన రహదారి. దీనికి కేంద్రంలో బీజేపీ గవర్నమెంటు ఎంతో సహాయం అందించింది ఆర్థికంగా.